నిర్గమకాండము 15వ అధ్యాయము 2వ మాటను చదువుతూ ఉన్నాను. యెహోవా నా బలము, నా గానము, ఆయనే నా రక్షకుడు, ఆయన నా దేవుడు, ఆయనను స్తుతించెదను అని మోషే భక్తుని ద్వారా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా నా బలము, నా గానము, ఆయనే నాకు రక్షణ అని మోషే మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా మనకి బలమై ఉన్నాడు. ఆయన మాట శక్తివంతమైనది. ఆయన మాట నీళ్లను ఈనజేయగలిగినది. ఆయన మాట ఎత్తైనటువంటి పర్వతాలను సమతల భూభాగములుగా చేయగలిగేది. ఆయన లోయలను సమతల భూభాగముగా చేసేవాడు. పర్వతాలను లోయలుగా మార్చేవాడు. ఆయనకు అసాధ్యమైనదంటూ ఏదీ లేదు. ఆయన ప్రతిదాన్ని సాధ్యపరచగలిగినటువంటి దేవుడు. అందుకనే మోషే అంటున్నాడు, యెహోవా నా బలము, నా గానము, నా రక్షణ అయినటువంటి నా దేవుడు, నా రక్షణకర్త యందు నేను ఆనందించెదునని దేవుని యొక్క భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. ఆ మోషే భక్తుడు ఈ మాటలు సెలవిస్తూ ఉన్నాడు 15వ అధ్యాయము 2వ వచనంలో. మోషే యొక్క ఉద్దేశం ఏంటంటే, దేవుడే నాకు బలము, ఆయనే నాకు రక్షణ కూడా. నన్ను రక్షించడానికి లేదా నాకు బలముగా ఉండడానికి నా దేవుడు నాకు ఉన్నాడు అని సెలవిస్తూ ఉన్నాడు. మనము ఖచ్చితంగా మోషే మాటలను అంగీకరించాలి. ఎందుకంటే మోషేకి దేవుడు అరణ్యంలో ఎంత బలముగా ఉన్నాడో మనము చూడొచ్చు. ఎర్ర సముద్రాన్ని పాయలు చేసే సమయంలో కానీ, లేదంటే అరణ్యములో అంతమంది ఇశ్రాయేలు నడిపిస్తున్న సమయంలో కానీ దేవుడు మోషేకి తోడుగా లేకపోతే, దేవుడు మోషేకి రక్షణగా లేకపోతే, దేవుడు మోషేకి బలముగా లేకపోతే మోషే నడిపించడానికి మోషేకి అవకాశం ఉండేది కాదు. 500 మంది 1000 మంది ఉన్నటువంటి ఒక పెద్ద సంఘం ఉందట. ఆ సంఘంలో ఒక వ్యక్తి, మరి దేవుణ్ణి నమ్మిన వ్యక్తి, ఆయన ఆ సంఘమునకు ప్రతి ఆదివారం మానకుండా వెళ్ళేవాడట. కానీ కొన్ని కొన్నిసార్లు ఆ వ్యక్తికి ఏం జరుగుతూ ఉండేదంటే, ఆ వ్యక్తి బాధ్యత రీత్యా, అంటే ఉద్యోగ రీత్యా ఆ వ్యక్తి పాపం ఆదివారం సమయంలో మందిరానికి సమయానికి వెళ్ళలేకపోయేవాడట. సమయానికి వెళ్ళలేకపోయినా ఏదో ఒక రకంగా సమయం కుదుర్చుకుని మందిరానికి వచ్చిన తర్వాత ఒకవేళ ప్రార్థన అయిపోయినా సరే ఆ బలిపీఠం దగ్గరికి వెళ్ళి మోకరించి దేవునికి విజ్ఞాపన చేసేవాడట. అలా విజ్ఞాపన చేస్తున్నటువంటి ఆ వ్యక్తిని ఆ దైవజనుడు గమనిస్తూ ఉండేవాడు. ఇతను ప్రార్థన అయిపోయిన తర్వాత కూడా దేవుని మందిరం దగ్గరికి వచ్చి ఆ సమయాన్ని, ఈ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దేవుణ్ణి తనకి ఎంత బలముగా దేవుణ్ణి తన పైన ఎంత బలముగా ఉంచుకుంటున్నాడో అనే దాన్ని సేవకుడు అర్థం చేసుకున్నాడు. దేవుని మందిరంలో అందరూ ఉన్న టైంకి, అందరూ కనిపించే టైంకి చాలామంది వెళ్తారు. అందరికీ కనబడాలని చాలామంది వెళ్తారు. కొంతమందికి సమయం కుదరనప్పుడు ఎవరున్నా లేకపోయినా నా మందిరంలో నా దేవుడు ఉంటాడు అనే విశ్వాసం కొందరిలోనే ఉంటుంది. అయితే దేవుని మందిరంలోనికి అడుగుపెట్టిన తర్వాత దేవుని బలిపీఠం దగ్గరికి వెళ్ళి, ప్రభువా ఇదిగో నేను ఈరోజు నీ సన్నిధికి వచ్చాను ప్రభువా అని దేవునితో మాట్లాడేవాడట. అలా మాట్లాడుతూ తన జీవితంలో మరి అవకాశం ఉంటే ఖచ్చితంగా త్వరగానే వచ్చేవాడు. అవకాశం లేకపోతే సమయానికి ఒకవేళ రాకపోయినా సమయం తర్వాత అయినా వచ్చి దేవుని బలిపీఠం దగ్గర వచ్చి దేవునితో మాట్లాడి, ప్రభువా నీ మందిరాన్ని నేను పోగొట్టుకోలేదు, కాబట్టి నీ ఆశీర్వాదము నాకు దూరం చేయకు, నీ ఆశీర్వాదం నాకు తోడుగుంచని దేవుణ్ణి ప్రార్థన ద్వారా మరి ప్రసన్నం చేసుకుని దేవునితో గడపడానికి ఇష్టపడేవాడు అనమాట. అయితే ఒక రోజున ఆ వ్యక్తికి అస్వస్థత వచ్చింది. అస్వస్థత వచ్చినప్పుడు దేవుని మందిరంలో మరి ఆనందించే ఆ వ్యక్తి ఎప్పుడైతే అస్వస్థతకు గురయ్యాడో మరి ఒక ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యాడు. అతనికి ఎవ్వరూ లేరు, అతను ఒంటరిగా జీవిస్తున్నాడు. కాబట్టి ఆ హాస్పిటల్లో అడ్మిట్ అయిన తర్వాత అతనికి ఒక రూమ్ ఇచ్చి అతనికి ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నప్పుడు ఆ హాస్పిటల్లో ఉన్నటువంటి సిబ్బంది అంతా కూడా ఒక విషయాన్ని గమనించారంట. ఎప్పుడైతే ఆ వ్యక్తి అడ్మిట్ అయ్యాడో, అడ్మిట్ అయిన కాడి నుంచి తన దేవునితో అతను మాట్లాడుతూనే ఉన్నాడట. ప్రభువా, ఈ పరిస్థితులను మార్చు, నాకెవ్వరూ లేరు, నేను ఒంటరిని ప్రభువా, నీవే నాకు బలము, నీవే నాకు రక్షణ, నీవే నాకు ధ్వజమని దేవుని సన్నిధిలో మరి మొరపెడుతున్నప్పుడు దేవుడు అతని ప్రార్థన విన్నాడు. అతని ప్రార్థన విని ఆ మందిరం, ఆ హాస్పిటల్లో ఉన్నటువంటి చాలా పరిస్థితులు అంటే దేవుడు మార్చేశాడటండి. ఎప్పుడైతే తన ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యాడో ఆ రోజు నుంచి ఆ ఆసుపత్రిలో ఇంకా తనతో పాటు ఉన్నటువంటి వైద్యుల కొరకు ఎక్కువగా ప్రార్థన చేశాడట. ప్రభువా, నాతో పాటు అనేక మంది అనారోగ్యంతో ఈ ఆసుపత్రిలో ఉన్నారు, వారందరినీ స్వస్థపరచు, వారందరికీ చక్కటి వైద్యం అందింపచేసే డాక్టర్లను ఇక్కడ ఉంచు, ఇక్కడ లేని ఫెసిలిటీ ఉండకూడదు, అన్ని ఫెసిలిటీసు ఇక్కడ ఉండాలి. అంతేకాదు ఇక్కడ ఉన్నటువంటి ఆసుపత్రిలో ఉన్నటువంటి సౌకర్యాలన్నీ కూడా మెరుగుపరచబడాలి, ఆసుపత్రిలో ఉన్నటువంటి అవసరతలన్నీ కూడా తీర్చబడాలి అని ఎప్పుడైతే అతను అడ్మిట్ అయిన దినం కానించి దినముకు ముమ్మారు ప్రార్థన చేస్తున్నాడో ఆసుపత్రిలో ఉన్నటువంటి పరిస్థితులను కూడా దేవుడు మార్చాడు. మన దేవుడు గొప్పవాడు కదండి, మన దేవుని యొక్క ఔన్నత్యము గొప్పది కదండి, మన దేవుడు ప్రార్థనలు ఆలకించే దేవుడు కదండి. కనుక ఆ ప్రార్థన దేవుడు విన్నాడు.
దేవుడు విన్నాడు. విన్నటువంటి ప్రార్థన బట్టి అక్కడ ఉన్నటువంటి చాలా పరిస్థితులను దేవుడు ఎప్పుడైతే మార్చాడో, హాస్పిటల్ సిబ్బంది కూడా మన ఆసుపత్రిలో చాలా లేవు అనుకున్నటువంటి ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా దేవుడు మరి రప్పించాడు. అలాగే మరి ఆసుపత్రికి వచ్చిన వారు చాలామంది చాలా త్వరగా స్వస్థపరచబడుతున్నారు, త్వరగా రిలీజ్ అవుతున్నారు, త్వరగా రిలీజ్ అయ్యి వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. చాలా పరిస్థితులు ఆసుపత్రుల్లో మారిపోతున్నాయి. ఏంటి కారణం అనుకుని వీళ్ళు అప్పటి నుంచి అనుకుంటూ ఉన్నారట. అలా అనుకుంటున్నప్పుడు ఒక రోజున దైవజనుడు ఆలోచన చేశాడు. ఏంటి, ఒక వ్యక్తి వస్తూ ఉండేవాడు. ఒకవేళ ప్రార్థన అయిపోయిన తర్వాత అయినా సరే వచ్చి బలిపీఠం దగ్గర మరి ప్రార్థన చేసుకుని వెళ్తూ ఉండేవాడు. అతను ఎందుకు రావట్లేదబ్బా, అతను ఎవరు, ఎక్కడుంటాడనేది కనుక్కుని వెళ్ళి కనుక్కుందామని ఇంటికి వెళ్ళినప్పుడు అతడు ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యాడని అక్కడున్న వారు చెప్పినప్పుడు వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి ఆ వ్యక్తిని పలకరించి ప్రార్థన చేద్దామని దైవజనుడు ఆసుపత్రికి వెళ్ళాడట. ఆ ఆసుపత్రికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి డాక్టర్ని, వైద్యుల్ని, లేదంటే నర్సుల్ని అడుగుతున్నాడట ఈ దైవజనుడు, పలానా వ్యక్తి ఇక్కడ అడ్మిట్ అయ్యాడట కదండి, ఏ వార్డులో ఉన్నాడు, ఏ రూమ్లో ఉన్నాడని అడిగినప్పుడు, అయ్యా మీరు పలానా వ్యక్తి గురించి వచ్చారా, సరే, అతను అడ్మిట్ అయిన కానించి కూడా ఈ ఆసుపత్రిలో చాలా పరిస్థితులు మారాయండి, ఈ ఆసుపత్రిలో చాలా అవసరతలు ఫీల్ అయ్యాయండి, ఈ ఆసుపత్రిలో చాలా పరిస్థితులు మరి చాలా ప్రజలకు అనుగుణంగా మారిపోయాయండి. ఆ విషయం ఏంటో అతన్ని ఒకసారి మీరు కనుక్కుంటారా అని అడిగారు. అడిగినప్పుడు దైవజనుడు అక్కడికి వెళ్ళి, అయ్యా నీవు వస్తున్నటువంటి సంఘంలో నేను దైవజనుడిని, మీరు అస్వస్థత గురై ఈ ఆసుపత్రిలో ఉన్నారని నేను గమనించాను. అయితే ఈ ఆసుపత్రుల సిబ్బంది నన్ను ఒక విషయం అడిగారు. ఏంటి అంటే, ఆ వ్యక్తి ఎప్పుడైతే ఆసుపత్రికి వచ్చాడో, అడ్మిట్ అయ్యాడో, అప్పటి నుండి ఈ ఆసుపత్రిలో చాలా పరిస్థితులు మారాయి, చాలా అవసరతలు తీర్చబడ్డాయి, చాలామంది స్వస్థపరచబడ్డారు. మరి దానికి గల కారణం నీవేనని వాళ్ళు అనుకుంటున్నారు. నీవు చేస్తున్నటువంటి ప్రార్థన వారు విన్నారట. నీకు ట్రీట్మెంట్ చేయడానికి వచ్చినప్పుడు ఆ నర్సులందరూ కూడా నీవు ఒక ప్రార్థన చేసేవాడవట, ఈ ఆసుపత్రిలో అనేక అవసరతలు తీర్చు ప్రభువా, ఈ ఆసుపత్రిలో ఉన్నటువంటి వైద్యులకు సరైన వైద్యం అందించు ప్రభువా, ఈ హాస్పిటల్లో ఏ ఏ ఎక్విప్మెంట్స్ అంటే లేవో అవన్నీ ఇవి ప్రభువా అని మీరు ప్రార్థన చేశారట. ఆ ప్రార్థన చేయడం వారు విన్నారట. అయితే ఏంటి మీరు ప్రార్థన చేయగానే దేవుడు అంత వెంటనే వింటున్నాడంటే మీలో ఉన్న ప్రత్యేకత ఏంటని అడిగినప్పుడు ఆయన చెప్పాడట, అయ్యా దైవజనుడా, నేను ఒక ఒంటరి వాడిని, దేవుడు తప్ప నాకు ఒక మరొక బలం లేదు, దేవుడు తప్ప నాకు ఒక మరి ఆధారం లేదు, ఆయన పోషిస్తే బ్రతుకుతున్న ఒక పిచ్చుకను నేను.
అయితే నేను ఒంటరిగా నా ఇంట ప్రార్థన చేసుకున్నప్పుడు ఆయన సన్నిధి నాతో ఉంది. దేవుని మందిరంలో ఆయన బలిపీఠం దగ్గర నేను ప్రార్థన చేసుకుంటున్నప్పుడు ఆయనతో ఒక మాట చెప్పేవాడిని, ప్రభువా, నేను ఎవ్వరూ లేని ఒంటరిని, ఇంటి మీద ఉన్నటువంటి ఒంటరి పిచ్చుకను, నా బలము నీవే, నాకెవ్వరూ లేరు నీవు తప్ప అని ప్రార్థన చేసేవాడిని. ఎప్పుడైతే నేను మందిరానికి రాలేని స్థితిలో, ఒంటరి స్థితిలో ఈ ఆసుపత్రిలో పడి ఉన్నానో, నా దేవుని సన్నిధి నా యొద్దకు వచ్చింది. ఎప్పుడైతే దేవుని సన్నిధికి నీ వెళ్ళి మొరపెట్టే ఒక అనుభవం కలిగి ఉంటావో, నీవు దేవుని మందిరానికి వెళ్ళలేని స్థితిలోనూ ఉన్నప్పుడు, ఒంటరి స్థితిలోనూ ఉన్నప్పుడు దేవుని సన్నిధి నీ యొద్దకు వస్తుంది. దేవుని సన్నిధి నీ యొద్దకు రాబడుతుంది. నీ ఉన్న స్థలంలో దేవుని సన్నిధి కార్యం చేయబోతుంది. గమనించు, మోషే అంటున్నాడు, యెహోవా నా బలము, యెహోవా నా గానము, ఆయన నా రక్షకుడు. అవును, అవును, మోషేతో మండుచున్న పొద, లేదంటే దేవుని యొక్క అగ్ని, దేవుని యొక్క ఆత్మ ఎక్కడొచ్చింది? ఎక్కడొచ్చింది? అరణ్యంలో పశువులు మేపుకుంటున్నప్పుడు దేవుని యొక్క ఆత్మ దిగి వచ్చింది. ఆ మండుతున్నటువంటి పొదను చూశాడు. దేవుని సన్నిధి అక్కడికి దిగి వచ్చింది. ఇది దేవుని సన్నిధి కనుక నీ చెప్పులు విడుముము మోషే అని దేవుడు మాట్లాడాడు. అయితే దేవుని సన్నిధి నాకు కూడా రాకుండానట్లయితే నేనే కార్యము చేయగలిగేవాడిని కాను. దేవా, నీ సన్నిధి నాతో రాకపోతే నేనేమీ చేయలేను ప్రభువా అని కరాఖండిగా చెప్తున్నాడు మోషే. కరాఖండిగా చెప్తున్నాడు. దేవుని సన్నిధి మనతో వస్తుంది. నీవు చేసే మంచి ప్రార్థనను బట్టి, నీవు చేసే మంచి భక్తిని బట్టి, నీవు కలిగి ఉన్నటువంటి మంచి ప్రవర్తన బట్టి, మంచి సాక్ష్యమును బట్టి దేవుని సన్నిధి నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ నీతో పాటు ఉందనే విషయం నీవు గుర్తించాలి. ఈ రోజున ఒక మంచి భక్తిని నువ్వు చేయగలగాలి, మంచి ప్రార్థనను చేయగలగాలి. నువ్వు చేసే ప్రార్థన దేవునికి అనుకూలమై ఉండాలి. నీవు చేసే మరి భక్తి కార్యక్రమాలన్నింటిలో కూడా అనేకులు నిన్ను చూసి ఇన్స్పైర్ అయినట్లుగా, అనేక మంది నిన్ను చూసి ఫాలో చేసేటట్టుగా నీ భక్తి ఉండాలి. అప్పుడట దేవుని సన్నిధి నీవు ఎక్కడ ఉంటే అక్కడికి దిగి వస్తుందంట. అది దేవుని యొక్క ప్రేమ నీ మీద నా మీద కూడా. అది దేవుని యొక్క మరి ఆ సమాధానము, దేవుని యొక్క కృప నీ మీద నా మీద ఆ రీతిగా ఉండబోతోంది. మోషేని అంటున్నాడు దేవుడు, ఈ భూమి మీద మిక్కిలి సాత్వికుడు. ఆయన దేవుని సన్నిధిని స్వతంత్రించుకున్నాడండి మోషే.
నీవు కూడా నీవు దేవునికి లోబడి ఉన్న కారణమును బట్టి, నీవు దేవుని పక్షముగా నిలవబడే కారణమును బట్టి, దేవుడు నిన్ను వాడుకునే కారణమును బట్టి దేవుని సన్నిధి నీ పక్షముగా నీవు ఎక్కడ ఉంటే అక్కడ నిలబడుతుంది. నీకు ఆధారంగా, నీ పక్షముగా దేవుడు కార్యం చేయబోతున్నాడు. దేవుడు కార్యం చేయబోతున్నాడు. దేవుడి మాటలను మన వెనుకడిలో దీవించునుగాక.